ధన్యవాదాలు. మేడం భారతి గారికి కూడా నా కృతజ్ఞతలు. కోర్టు వారు కొన్ని కండిషన్స్ ఉన్నందున వాటి గురించి నేను లాయర్ గారితో మాట్లాడిన తర్వాత మీతోటి ఏదైనా అవసరమైతే మాట్లాడతాను. దయచేసి సహకరించండి.
నిన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు జైలు నుంచి బయటకు వచ్చారు. అతనికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఇది ఒక విధంగా సుప్రీంకోర్టు పత్రికా స్వేచ్ఛకు ఇచ్చినటువంటి ఒక విలువ, ఒక గొప్ప తీర్పు అని మనం భావించవచ్చు. ఎందుకంటే ఒక రాజ్యమే, అంటే ఒక రాష్ట్ర గవర్నమెంటే ఆ పత్రికా విలేకరి మీద కక్ష కట్టినట్టుగా కేసులు పెట్టి ఇద్దరు హేమాయమీలైనటువంటి లాయర్లను సుప్రీంకోర్టులో నియమించింది. మామూలుగా అయితే ఒక క్రిమినల్ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వాదిస్తారు ఎక్కడైనా సరే, మీరు బాగా గమనించుంటారు. ఇది క్రిమినల్ కేసు. క్రిమినల్ కేసులో ఎవరు వాదించాలా? పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించాలా. అక్కడ కూడా సుప్రీంకోర్టులో కూడా గవర్నమెంట్ లాయర్ ఉంటారు యాక్చువల్గా. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఇద్దరు ప్రఖ్యాత ప్రఖ్యాత లాయర్లను పెట్టి వాదించింది. ఇటువంటి పరిస్థితుల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారికి బెయిల్ రాకూడదు అని పోరాడింది. అయినా సరే సుప్రీంకోర్టు పత్రికా స్వేచ్ఛకు విలువలనిస్తూ ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఇది ఒక విధంగా పత్రికల విజయంగా కూడా మనం భావించవచ్చు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, గవర్నమెంట్లు ఉన్నంత గవర్నమెంట్లోకి రాగానే ప్రతి ఒక్కరికి మేమే మొత్తం సర్వాధికారులం అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది. ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే ఈగో హర్ట్ అవుతుంది. ఇక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు తప్పు చేశాడా, ఒప్పు చేశాడా, అది మన పరిధిలో ఉండదు. అది కోర్టు నిర్ణయిస్తుంది. ఆ కేసు నడుస్తుంది, ఫైనల్గా ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు అనేది కోర్టులు తేలుస్తాయి. కానీ ఈలోగానే గవర్నమెంట్లు ఈ విధంగా ప్రవర్తించడం, నిన్న హోమ్ మినిస్టర్ అనిత మాట్లాడుతూ అసలు కొమ్మినేని శ్రీనివాసరావుకు ఏదో నేరం చేసినట్టు అతను టీవీ షోలే చేయొద్దని చెప్పడము, ఇవన్నీ చూస్తుంటే ఒక ప్రభుత్వము ఒక మామూలు విలేకరి మీద ఇంతలా పగబట్టడం అంటే చాలా మంచి విషయం కాదు. ఇది పత్రికా విలేకరులకు కొంచెం స్వేచ్ఛ ఉండాలి. అతను కూడా ఒక ఛానల్లో పనిచేస్తున్నాడు. ఆ ఛానల్ వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారంగానే అతను నడుచుకుంటాడు, అంతే. అతని తప్పేముంటుంది అందులో? ఒకవేళ లీగలా ఇల్లీగలా అనేది నిజంగానే ఇల్లీగల్ అయితే ఖచ్చితంగా అతను శిక్షార్హుడే, అది కోర్టులు చూసుకుంటాయి. కానీ బెయిలే రాకుండా ఆపాలనేటువంటి ప్రయత్నం చేయడము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు అది ఒక మంచి పద్ధతి కాదనేది నా ఆలోచన.